జై శ్రీ గణేష మనం మహాభారతం చెప్పుకుంటున్నాం ఎంతవరకు వచ్చాము ఉద్యోగపర్వం రెండు ఆశ్వాసంలో ఉన్నాం సంజయుడు రాయబారానికి విరాటరాజ్యం వెళ్ళాడు అక్కడ ధర్మరాజు అన్ని మాట్లాడిన తర్వాత ఐదు ఊర్లు ఇచ్చిన చాలు అన్నాడు అదే సందేశం తీసుకుని ఇక్కడికి హస్తినాపురం వచ్చాడు హస్తినాపురం వచ్చిన తర్వాత ఈరోజు చాలా నీరసంగా ఉంది నాకు రేపు ఉదయమే చెప్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు ఇక రాత్రంతా కూడా రాష్ట్రుడికి నిద్ర పట్టక ఎదురు చెప్పేటువంటి నీతి మాటలున్నాడు సనసుజాతుడు చెప్పే మాటలున్నాడు ఎలా అయినా సరే కి కౌరవులకి సంధి చేయాలి అనుకుంటున్నాడు ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా ఇక ఈ రోజు ఎపిసోడ్ లో సంజయుడు వచ్చి ఏం చెప్పాడు అసలు అక్కడ దుర్యోధన దుర్యోధనకి సంబంధించి కానీ మిగిలిన వాళ్ళు కానీ ఎలా రియాక్ట్ అయ్యారు ఐదూర్లు ఇచ్చినా చాలు అన్నాక కూడా నాకు సూది మొనం అంత స్థలం కూడా నేను ఇవ్వను ఎవరికి మాట దుర్యోధనుడు ఎందుకని నీతి మాటలు విన్నాక కూడా ఎందుకు ధృతరాష్ట్రుడు మళ్ళీ కొడుకు పాటే పాడాడు ఈ రోజు ఎపిసోడ్లో ధృతరాష్ట్రుడు అందరితో ఒక సభను ఏర్పాటు చేస్తాడు సభను ఏర్పాటు చేసి సంజయ్ని పిలిచి సంజయుని అడుగుతాడు ఏమైంది సంజయ్ ఏమన్నారు అక్కడని అప్పుడు సంజయుడు అన్నీ చెప్తాడు అంటే ధర్మరాజు చెప్పినవన్నీ కూడా ఏంటి ఎట్లయితే ఐదు ఊర్లు ఇస్తే చాలా అన్నాడు అదేవిధంగా భీష్ముడికి ఏం చెప్పాడు ద్రోణాచార్యుడికి అశ్వత్థామకి దుర్యోధానికి ధృతరాష్ట్రుడికి ఒక్కొక్కరికి మన గత ఎపిసోడ్లో చెప్పాం కదా ఎవరెవరికి ఏం చెప్పాలో చెప్పాడు కాబట్టి అవన్నీ చెప్తాడు అవన్నీ చెప్పిన తర్వాత ఇలా అంటాడు ధృతరాష్ట్రుడు మొత్తానికి నువ్వు అక్కడ ఒక రోజు మొత్తం ఉండొచ్చావు కదా నువ్వు ఏమి ఏమనిపించింది నీకు అసలు పాండవులు ఎలా ఉన్నారు వాళ్ళు నా బిడ్డల మీద కోపంగా ఉన్నారు అక్కడ పరిస్థితి ఎలా ఉంది నువ్వు చూసింది చెప్పు అంటాడు అప్పుడు ఇలా అంటాడు సంజయుడు నేను అక్కడ ఒక రోజు మొత్తం ఉన్నాను వాళ్ళందరితో కూడా విడివిడిగా మాట్లాడాను దాన్ని బట్టి నాకు అర్థమైంది చెప్తున్నాను సముద్రానికి ఆనకట్టలా నిల్చున్నాడు ధర్మరాజు ఒక్కసారి ఆ ధర్మరాజే తప్పుకున్నాడా ఆ శాంతం మీద పడి నీ కొడుకుల్ని మింగేయడానికి సిద్ధంగా ఉన్నారు పాండవులు అసలు అర్జునుడి కళ్ళలో అయితే నాకు పూర్తిగా కూడా ఎప్పుడెప్పుడు యుద్ధం జరుగుతుందా అనేటువంటి ఆలోచనే కనిపించింది మొన్నకి మొన్న మొన్న మనం చూసాము భీష్ముని ద్రోణాచార్యుని అశ్వత్థామని కర్ణుని కృపాచార్యుని అందరినీ ఒంటరిగా ఓడించాడు అది కేవలం ఒక సూచిగా మాత్రమే తీసుకోమన్నట్టుగా మాట్లాడుతున్నాడు అసలు యుద్ధం అంటే ఏంటో రుచి చూపిస్తాను అనేటువంటి మాటలు అర్జునుని ఓటు వెంట వచ్చాయి ఇక భీముడి సంగతి అయితే చెప్పాల్సిన లేదు తన శపథం ఎప్పుడు నెరవేర్చుకుంటానా అని ఉన్నారు ఇక నెకల సహదేవులు అయితే ద్రౌపదికి జరిగిన అన్యాయాన్ని తన అన్నలు పడ్డ కష్టాన్ని చూసి సింహాల్లో మీదికి దూకి రావడానికి సిద్ధంగా ఉన్నారు ఇక సాజికి దుష్టిదుముడు ద్రుపదుడు ఇప్పుడు విరాట్ రాజు ఎవ్వరు కూడా తక్కువ కాదు ప్రతి ఒక్కరు కూడా యుద్ధానికి మేము సిద్ధం అన్నట్టుగా ఉన్నారు కేవలం ధర్మరాజు మాత్రమే వాళ్ళని ఆపుతున్నాడు అని చెప్తాడు ఇది చెప్పగానే ఇంకా ధృతరాష్ట్రుడి కాళ్ళ కింద భూమి భూకంపం వచ్చినట్టు అవుతుంది వెంటనే అంటాడు మరి ఎలా సంజయ్ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళైతే సంధి కొప్పుకున్నారు కదా మనం ఏం చేద్దామంటావు అంటాడు అప్పుడు ఒకటే చెప్తాడు సంజయుడు వాళ్ళు ఉన్నటువంటి దాంట్లో నేను చూసిన దాంట్లో వాళ్ళతో మాట్లాడిన దాంట్లో చెప్తున్నాను ఎట్టి పరిస్థితుల్లోనూ మనం యుద్ధానికి పోవడం మంచిది కాదు యుద్ధానికంటూ వెళ్ళామంటే ఖచ్చితంగా ఓడిపోతాము అసలు కులనాశనమే జరిగేటువంటి అవకాశం ఉంది అదంతా వద్దు మనం మనం ధర్మరాజు చెప్పిన దాని ప్రకారం సంధికే వెళ్దాము ఐదు ఊర్లు ఇచ్చినా చాలన్నాడు ధర్మరాజు మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అర్ధ భాగం ఇవ్వడమే మంచిది అంటాడు అనగానే ధృతరాష్ట్రుడు కూడా ఇలా అంటాడు అవును కదా వాళ్ళ వాళ్ళు వాళ్ళు కష్టపడి అన్న ప్రతిజ్ఞ నెరవేర్చుకొని వచ్చారు అలాగే ఇది వాళ్ళ తండ్రి సొమ్ము ఇవ్వడానికి ఇవ్వద్దు అనడానికి మనం ఎవరము ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందేదో వాళ్ళకి ఇచ్చేద్దాము వెంటనే దుర్యోధన లేసి ఓ వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను పాండవులు జపం చేస్తున్నావు నీకు పాండవుల గురించి చెప్పడం తప్ప ఇంకేమో చేతనవుతుంది అసలు నువ్వు వెళ్ళింది ఏంటి ఏ ఏం చెప్పారో రాయబారిగా వెళ్ళావు రాయబారిగా చూసింది ఏదో చెప్పు అంతేకాని ఓ పాండవులు అది ఇది అని చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి దుర్యోధన అంటాడు అనగానే వెంటనే భీష్ముళ్ళు వేస్తాడు భీష్ భీష్ముళ్ళు లేసి దుర్యోధన నీకొక నేను దైవరాస్యం చెప్తున్నాను విను ఎందుకంటే ఇప్పుడు నీకు తప్పని పరిస్థితి పరిస్థితి ఉంది ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకుంటావని విషయం చెప్తున్నాను ఈ ఒకరోజు బ్రహ్మదేవుడు సదస్సు జరుగుతుంటే ఒక ఇద్దరు మహాపురుషులు అద్భుతమైనటువంటి కాంతితో వచ్చేసి ఆ కొలులో కూర్చున్నారు వాళ్ళు ఎవరికి నమస్కరించలేదు ఏమీ చేయలేదు వాళ్ళు చట్టాపట్టాలు వేసుకొని ఒక మంచి స్నేహితుల లాగా అటు ఇటు తిరుగుతూ కనిపించారు దాంతో బృహస్పతి అడుగుతాడు బ్రహ్మదేవుణ్ణి అయ్యా వీళ్ళెవరు అసలు వీళ్ళని చూడలేకపోతున్నాం మా శక్తే సరిపోవట్లేదు అన్నప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు వాళ్ళిద్దరు ఎవరు కాదు నరనారాయణలు వీళ్ళు ఆదిములుగా ఉన్నారు అద్భుతమైనటువంటి అపారమైనటువంటి తపోబలం వలవి యుగాలలో ఏ యుగంలో అయినా సరే అధర్మము మితిమీరిపోయినప్పుడు దుష్ట శిక్షణ రక్షణ కోసం వీళ్ళు వస్తారు అని చెప్పేసి సాక్షాత్తు బ్రహ్మదేవుడు చెప్పాడు నేను చెప్తున్నాను నమ్ము ఆ నరనారాయణులు ఎవరో కాదు సాక్షాత్తు కృష్ణార్జునులే అందుకే ఇంద్రుడు చెప్పాడని చెప్పేసి పౌలోమ కాలకేది రాక్షసుని చం చంపాడు ఇంద్రుడు అంతేందుకు నివత కౌచుని ఏ విధంగా సంహరించాడో అందరికీ తెలుసు అంతేకాదు సముద్ర తీరంలో ఉన్నటువంటి హిరణ్యపురాన్ని ముట్టడించగలిగాడు అంత శక్తి అర్జునుడికి ఎలా వచ్చిందని చెప్ అనుకుంటున్నావు ఇక కృష్ణుడి సంగతి చెప్పాల్సినటువంటి అవసరం లేదు కంసున్ని నరకాసురుణ్ణి ఇలాంటి వాళ్ళను చంపాడు ఈ ఇద్దరు కూడా ఒకే శక్తి రెండు పాయలుగా ఉందని చెప్పేసి స్వయంగా బ్రహ్మదేవుడు చెప్పిన మాట వాళ్ళే ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు ఈ ఈ ఈ యుగంలో ఇలా పుట్టారు నా మాట నమ్ము వాళ్ళ జోలికి వెళ్ళకు వాళ్ళ జోలికి వెళ్ళడం అంటే సర్వనాశనం అవ్వడమే అని చెప్తాడు ఆ మాటలకి దుర్యోధనుడు ఏమి పట్టించుకున్నట్టుగా తల అటు ఇటు తిప్పుతుంటాడు అప్పుడు వెంటనే మళ్ళీ ఇలా అంటాడనమాట భీష్ముడు నువ్వు ఎవరిని చూసుకొని ఇంత గర్వపడుతున్నావు నాకు అర్థం నీ నీకు ఎందుకు నీ ఓటమి నీ కళ్ళ ముందు కనిపించట్లేదు కేవలం శకుని కర్ణుడు దుశ్శాసనుడు చెప్పిన మాటలే నువ్వు ఎంతకాలం నమ్ముతామో ఈ ఈ ముగ్గురులో ఒక్కరికైనా సరే సత్తా ఉందని నువ్వు అనుకుంటున్నావా ఈ కర్ణుడు తాల తానా అంటే తందానా అంటున్నావు ఇదేనా నువ్వు చేయాల్సినటువంటి పని ఎందుకు కులనాశనానికి పూనుకుంటావు వద్దు అంటాడు ఈ మాట అనగానే కర్ణుడు గుస్సుమని లేస్తాడనమాట లేచి బాగుంది ఎప్పుడూ తిరిగి తిరిగి నా మీదకే వస్తావు ఎందుకు నేనేం చేశాను మహారాజు ఉప్పు తింటున్నాను కాబట్టి ఆయనకు నచ్చినట్టుగా నేను ప్రవర్తిస్తున్నాను మీలాగా ఇక్కడ తినేదేమో ఇక్కడ ఇక్కడ తిండి పాడేదేమో పాండవుల పాట అన్నట్టుగా నేను లేను కదా అంటాడు మాట అనగానే భీష్ముడికి విపరీతమైన కోపం వచ్చి సిగ్గు లేదు ఏం మాట్లాడుతున్నావు ఎప్పుడు చూసినా మాటలు మాట్లాడి దుర్యోధన్ని మాయ మాటలతో లోబరుచుకుంటున్నావు ఒక్కటంటే ఒకటి నువ్వు సజావుగా చేసినటువంటి యుద్ధం ఏదో చెప్పు గంధర్వులతో యుద్ధం చేసి సిగ్గు లేకుండా నువ్వు పారిపోయి వస్తే ధర్మరాజు ప్రాణ ధర్మరాజు దయ వల్ల దుర్యోధనుడు తప్పించుకొని రాగలిగాడు నువ్వు కాదని వస్తే అర్జునుడే కదా విడిపించింది మొన్నటికి మొన్న జరిగినటువంటి దాంట్లో నీ భాగాలో ఉన్న బొమ్మ పొత్తిళ్ళు తీసుకొని పోతుంటే కూడా లేకుండా పడి ఉన్నావు ఇంతమంది కలిసి కూడా మనం అర్జునుడితో యుద్ధం చేయలేకపోయాము నువ్వు ఒంటరిగా అర్జునుడిని చేసేది ఏమీ లేదు ఇప్పటికైనా ఈ పిచ్చి మాటలు మానుకో అంటాడు భీష్ముడు అలా అనగానే కర్ణుడికి విపరీతమైన కోపం వచ్చి ఇంకా అలాగే కూర్చుండిపోతాడు ఎందుకంటే రెండు సార్లు ఊడిపోయింది నిజమే కాబట్టి వెంటనే ద్రోణాచార్యులు వేస్తాడు ద్రోణాచార్యులు లేసి దృతనాష్ట ఇప్పటికైనా చెప్తున్నాను విను అనవసరమైన యుద్ధానికి వెళ్ళకు యుద్ధానికి వెళ్ళడం వల్ల నష్టం మనకి అన్నీ మర్చిపోయి తనకు జరిగినటువంటి అన్యాయాన్ని మర్చిపోయి ధర్మరాజ్య సంధికి వస్తున్నప్పుడు నీకు పోయేదేముంది నీ కొడుకు నువ్వు నచ్చ చెప్పు అంటాడు అనగానే మళ్ళీ వెంటనే దొరికినగానే మళ్ళీ ధృతనాష్ట్రుడు ఆలోచించుకొని ఇలా అంటాడు సంజయ అంతగా వాళ్ళ వైపు ఏముంది ఏం వేసుకొని వస్తారు వాళ్ళంతా మనల్ని ఓడించడానికి అంటాడు ఈ మాట అనగానే సంజయుడికి విపరీతమైన కోపం వస్తుంది అసలు ఏంటి ఈ మూర్ఖత్వము ఎవరితో వస్తారు అని మాట్లాడుతున్నాడు ఇంతసేపు చెప్పిందంతా ఏమైపోయింది అనుకొని కోపంగా ఇలా అంటాడు సరే ఎవరు ఎవరితో వస్తారు ఎవరిని ఎవరిని వెంటేసుకొని వస్తాడు అంటున్నావు కదా చెప్తాను విసురుణ్ణి జటాసురుణ్ణి హిడంబుణ్ణి కీచకుణ్ణి చంపిన భీముని వెంటేసుకొస్తాడు ముక్కంటినే మూడు చెరువుల నీళ్లు తాగించినటువంటి అర్జునుల్ని వెంటేసుకొని వస్తాడు మృగాల వేటకు వచ్చిన సింహాలు లాంటి నకల సహదేవుల్ని వెంటేసుకొని వస్తాడు తన తల్లికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్న అభిమన్యుణ్ణి ఉప పాండవుల్ని వెంటేసుకొని వస్తాడు తన దమ్ము తన దమ్ముతో యుద్ధంలో దుమ్ము లేపేటువంటి సాచికిని వెంటేసుకొని వస్తాడు తన చెల్లికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్న దుష్టదుమ్ముని సర్వ సైన్యాధ్యక్షుని చేసుకొని వస్తాడు ఇక ద్రుపదుడు విరాటుడు కైకేయులు జరాసందుని కుమారుడు సహదేవుడు ఏమైనా వాడ జేత్సని కుమారుడు దుష్టకేతు దుష్టకేతు ఇతడేమైనా తక్కువ వాడ శైబ్యుని కాశీపురాధీశుడైనటువంటి శైబ్యుని ఇంతమందిని వెంటేసుకొస్తాడు వీళ్ళ దాకా ఎందుకు తండ్రినివించిన కొడుకు ఘటోద్గజుడు ఉండనే ఉన్నాడు ఒక్క పిడికిలే చాలు మిమ్మల్ని అందరినీ పిప్పి చేయడానికి ఇక వీళ్ళందరినీ పక్కన పెట్టు తూర్పు పడపర ఉత్తర ఉత్తరం దక్షిణం దిక్కులన్నీ ఏక చేయగలిగినటువంటి దీశాలి కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడే సూత్రధారిగా రాబోతున్నాడు ఇంకేం కావాలి చెప్పు నీ కొడుకులు ఓడిపోతారని చెప్పడానికి అంటాడు ఈ మాట వినగానే ఇంకా మళ్ళీ ఇక అప్పటివరకు అటు ఇటు కొడుకుని చూస్తాడు కానీ ఇంకా ముచ్చమటలు పట్టేస్తాయి వ్రతరాశుడికి అవునవును సంజయ్ నువ్వు అన్నది నిజమే వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఇంకా నా కొడుకులు నా కొడుకులు ఏమి ఉంటారు నా కొడుకులు ఏం గెలుస్తారు ఇంకా వద్దే వద్దు మనం సంధికే వెళ్దాం అంటాడు ఈ మాటలు వినగానే ఇంకా ఒక్కసారి దుర్యోధుడు కనిపిస్తుంది అయిపోయింది ఇంతసేపు నేను కష్టపడ్డదంతా పోయింది ఈయన మళ్ళీ మొదటికొచ్చేలా ఉన్నాడు అని చెప్పేసి ఇలా అంటాడనమాట అందరూ కలిసి పాండవుల పాట పాడింది చాలు ఏదో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అడుగులు పట్టుకపోయినారు వాళ్ళందరినీ ఇప్పుడు వాళ్ళ బావ కృష్ణుడు చీరదీశాడు ఆయన కూడా చేరదీసి చేసేది ఏముంది యుద్ధంలో ఆయుధమే పట్టనన్నాడు అయినా మన వైపు ఏమైనా తక్కువ వాళ్ళు ఉన్నారా అప్పటి నుంచి చూస్తున్నాను వాళ్ళేదో గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నారు పరశురాముని గెలిచినటువంటి భీష్ముడు లేడా ఈయన కంటే గొప్పవాడా అర్జునుడు ఈయన కల్లర చేస్తే అర్జునుడు ఎంత పాండవులు ఎంత అయో నిజలైన ద్రోణుడు కృపుడు లేరా వీళ్ళకన్నా బలవంతుల పాండవులు శివుడి వరప్రసాదం అశ్వత్ లేడా అశ్వధామతో యుద్ధం చేయగలరా వీళ్ళు అంతెందుకు కుండలతో పుట్టి గండరగండు అయినటువంటి కర్ణుడు లేడా అర్జునుడి అర్జునుడి ప్రాణాలు తీయగల దిట్ట వీళ్ళందరితో వీళ్ళందరినీ కూడా ఓలించగలడా కుడు సోమదత్తుడు బురష్ఠువుడు శల్యుడు జేద్రదుడు శకుని ఇక నా తమ్ముళ్ళు ఇంతమంది ఉన్నారు కదా ఇంతమందిని ఓడించేటువంటి సత్తా శక్తి వాళ్ళలో ఎక్కడికి ఉంది ఇప్పటికైనా వాళ్ళ పాట పాడడం వాడేకండి యుద్ధం అంటూ వస్తే ఖచ్చితంగా గెలిచేది మనమే అంటాడు అసలు దీంతో ఇంతసేపు కుర్రు ముర్రో అన్ని అందరూ ఎంత చెప్పినా మళ్ళీ మొదటికే వచ్చాడని చెప్పి మళ్ళీ కొడుకు ఇట్లా మాట్లాడగానే మళ్ళీ ధృతరాష్ట్రుడు ఫ్లేట్ ఫిరాయిస్తాడు నిజంగా ఈ ధృతరాష్ట్రుడు కన్నా మూర్కుడు ఇంకొకరు ఉంటారనిపిస్తుంది చదువుతుంటే అంటాడు అవును కదా మన వైపు కూడా తక్కువ వాళ్ళు ఏం లేరు అప్పటి నుంచి పాండవుల గురించి మనం చెప్పుకుంటున్నాము మన వైపు ఏమైనా తక్కువ వాళ్ళు ఉన్నారా ఇంతకీ వాళ్ళ ప్రణాళిక ఏంటి సంజయాన్ని అక్కడికి వెళ్ళొచ్చావు కదా అంటాడు ఈ మాట వినగానే సంజయుడు ఇంత చెప్పినా ఈయన మారడు అనుకుని సరే వాళ్ళ ప్రణాళిక ఏమంటున్నావు కదా నేను చెప్తాను విను భీష్ముడు శిఖండి వంతు అతడికి తోడుగా విరాటరాజు బలగం ఉంటుంది ద్రోణుడు దుష్టజుమ్ముడి వంతు అతడికి దన్నుగా ద్రౌపదీ దేవి కుమారులు ఉంటారు దుర్యోధనుడు అతని తమ్ముళ్ళు భీముడి వంతు ఇక నీ మనవల్లంతా అభిమన్యుడి వంతు అశ్వత్థామ సైంధవుడు కర్ణుడు అర్జునుడి వంతు కృతవర్మ సాచికి వంతు సోమదత్తు చేకేతుడి వంతు శకుని అతని కొడుకు లూకుడు సారస్వత్తులు శృతాయువు కలింగులు వీళ్ళందరూ కూడా సకల నకల సహదేవుల వంతు ఇక శల్యుడు ధర్మరాజు వంతు శల్యుడి విషయం వచ్చినప్పుడు శల్యుడు ధర్మరాజుకి సమవుజ్జి కాదని అంటారు కానీ శల్యుడికి సంబంధించి ప్రస్తుతం అయితే ధర్మరాజే తన వంతులో వేసుకున్నాడు ఇక యుద్ధం అంటూ వస్తే ఏం జరుగుతుందో చూడాలి ఇది వాళ్ళ ప్రణాళిక అంటాడు అనగానే ఇంకా ధృతరాష్ట్రుడు మళ్ళీ జరిగిందేదో జరిగింది అయిపోయింది అయిపోయింది మళ్ళీ వద్దు వద్దు మనం ఇంకా ఈ ఈ ఎట్టి పరిస్థితిలోని యుద్ధానికి వెళ్ళొద్దు దుర్యోధన ఇంకా చాలు మనం దీని గురించి మాట్లాడడమే అనవసరం అంటాడు ఇక ఇక్కడ ధృతరాష్ట్రుడికి దుర్యోధనుకి మధ్య డిస్కషన్ ఉంటుంది మామూలుగా ఉండదు మనము వాళ్ళ వాళ్ళ జోలికి వెళ్ళడం అంటే మన ప్రాణాల మీదకి తెచ్చుకోవడం ఇంతసేపు సంజయుడు చెప్పాడు అందరూ చెప్పారు వాళ్ళ కంఠ తప్ప ఇంకోరికి లేకుండా మనం చేయకూడదు వద్దు అంటాడు దానితో దుర్యోధనుడు వింటాడు నాన్న పాండవులు మేము ఒకే కుదు పుట్టాం కదా ఒకే తిండి తిన్నాం కదా ఒకే చోట పెరిగాం కదా ఒకే చోట శిక్షణ తీసుకున్నాం కదా వాళ్ళు మాత్రమే గొప్పవాళ్ళు ఎందుకు అయిపోయారు మేమెందుకు ఇంత మూర్ఖులం అయిపోయాము మేమెందుకు పనికిరాని వాళ్ళం అంటావా నీ రక్తం నీ రక్తం మీద నీకే నమ్మకం లేదా మా వైపు శక్తే లేదంటావా మేము ఓడిపోతామని నువ్వే అంటావా ఎందుకు నువ్వు ఇలా ఇలా మాట్లాడుతున్నావు నీకే నమ్మకం లేకపోతే ఇంకా మా మీద ఎవరికి నమ్మకం ఉంటుంది అంటాడు దానికే ఇలా అంటాడు సంజయ మా వాడికి నిజంగా మత్తిపోయినట్టుంది అవాక్కులు చెవాకులు మాట్లాడుతున్నాడు ఇదంతా కాదు జరిగింది ఏదో జరిగింది మనం ఖచ్చితంగా దుర్యోధనుడు మాట్లాడనే మాటలన్నింటినీ కూడా పక్కన పెట్టేద్దాము మన ధర్మరాజుతో సంధికే వెళ్దాము అంటాడు అప్పుడు దుర్యోధనుడు చిర్రు బిర్రుమంటూ మళ్ళీ లేస్తాడు లేవగానే ధృతరాష్ట్రులు మళ్ళీ బతిమలాడడం మొదలు పెడతాడు దుర్యోధని బాబు దుర్యోధన నీ కోసము నీ పరివారం కోసమే కదా నీకు ఎంత కావాలంటే తీసుకో రాజ్యంలో సగం తీసుకో నీకు ఏ రా ఏ ఏ భాగమైతే ఇష్టం ఉంటుందో ఆ భాగమే తీసుకో ఏ రాజ్యం అయితే బాగా నచ్చుతుందో అదే తీసుకో మిగిలిందే ధర్మరాజుకి ఇవ్వు దానికి కూడా ధర్మరాజు సిద్ధంగానే ఉన్నాడు కదా ఇంకా గొడవలుద్దు మనం అందరం కలిసి ఉన్నాము ఈ ఇదంతా జరగడం అనేది కౌర వంశనాశనం అవుతుంది ఎట్టి పరిస్థితిలోనూ వద్దు వద్దు అంటాడు అప్పుడు ఇంకా చివరిగా దుర్యోధండి ఇలా అంటాడు ఏదైతే ఏదైతే అదైంది ఎట్టి పరిస్థితిలోనూ నేను దీనికి ఒప్పుకోవడానికి సిద్ధంగా లేను సింహ శరభ శార్దూల భూత బేతాలాది క్రూరత్వ క్రూర సత్యాన్ని స్తంభింపచేయడం లాంటి సిద్ధులెన్నో ధ్యానంతో నేను నేర్చుకున్నాను మిత్రత్వానికి శత్రుత్వానికి శుభానికి అశుభానికి తేడా ఏంటో నేను చెప్పగలను ఇక జలస్తంభన విద్యలో నా అంతటి వాడే లేడు ఎందుకు ప్రతిసారి కూడా వాళ్ళే గొప్పవాళ్ళు అని చెప్పేసి మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు నిజంగా నా వంటి సామర్థ్యం వాళ్ళకి ఉంటే పదమూడేళ్ళు సిగ్గు లేకుండా వెళ్ళి నానాగడ్డి ఎందుకు తింటారు చేతనైతే అప్పుడే ఆపేవారు చేతగానివారు కాబట్టి పదమూడు సంవత్సరాలు వెళ్ళి పడరాని పడరాని పాటలు పడ్డామని చెప్పేసి ఇప్పుడు ఏడుస్తున్నారు చేతనేన అలా వెళ్ళడు వాళ్ళు వెళ్ళారంటేనే తెలుస్తుంది వాళ్ళ ధైర్యం ఎలాంటిదో పాండవులు పాంచాళ్ళు మచ్చులు యాదవులు కైకేయులు పాంజులు మగదులు చైత్యులు వీళ్ళంతా వీళ్ళంతా కూడా నా భార్యన పడి చచ్చేవాళ్ళే నువ్వే విందువు కానీ వాళ్ళంతా చచ్చిన తర్వాత ఏం జరిగిందో తేజస్సు ధైర్యం పరాక్రమం ఉపాయం వివేకం ఎందులో సాటి వస్తారు నాతో వాళ్ళు భీష్మ దోన కృప అశ్వత్థాములు తెలిసినంత అస్త్ర విద్య నాకు తెలుసు వీళ్ళకు చేతనైంది ఏదో వీళ్ళు చేస్తారు ఎవరూ లేరనుకుంటే నేను ఒంటరిగా కూడా వాళ్ళతోటి యుద్ధం చేయగలను అంటాడు దానితోటి అప్పుడు కర్నూలు లేస్తాడు రారాజా గురువుల కోపం వల్ల నాలో అస్త్ర అస్త్ర విద్య నైపుణ్యం పోయిందని వీళ్ళందరూ అంటున్నారు అది నిజమే కావచ్చు కానీ నేను తిరిగి ఆయన్ని ప్రసన్నలు చేసుకున్నాను ఇప్పుడు నేను పూర్తి శక్తితో ఉన్నాను అఖండమైనటువంటి అస్త్ర సంపదతో ఉన్నాను బ్రహ్మాదులు ఎదురు వచ్చినా సరే అర్జునుడు గిరిజనుడు ఏమీ లేదు మనం యుద్ధానికి వెళ్ళిపోతాం ఎవరు ఎదురు వచ్చినా సరే నీ వైపుగా నేను ఉంటాను వీళ్ళెవరు ఉన్నా ఉండకపోయినా అంటాడు ఇక కర్ణుడు అలా అనేసరికి భీష్ముడు మళ్ళా లేస్తాడు కర్ణ యమధర్మరాజు పిలుస్తున్నాడు నిన్ను అందుకే ఇలాంటి మాటను మాట్లాడుతున్నావు నువ్వు మొనగాడివో మోసగాడివో నీకే తెలుసు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నీకు మాట్లాడడం తప్ప ఇంకేదీ రాదు నీ తల్లి నిన్ను కౌరవుల నాశనం కోసమే కన్నదో ఏమో దేవేంద్రుడు ఇచ్చినటువంటి శక్తి నీ దగ్గర ఉంది అర్జునుని నువ్వు కొడతాను అనుకుంటున్నావేమో అక్కడ ఉన్నది కృష్ణుడు ఆ శక్తిని నువ్వు ప్రయోగించలేవు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకు నీ వల్ల ఏది కాదు నీ దగ్గర సర్పభానం ఒకటి ఉంది దానితో అర్జున్ని కొడదామనుకుంటున్నావేమో అది అర్జునుడు మీదికి రాని వడుకు అర్జునుడు ముందు పడ్డారు అంటే ఎవ్వరు కూడా ప్రాణాలతో బయటకు వచ్చేటువంటి అవకాశమీ లేదు మీరు గెలుస్తారు అనుకోవడం ఒట్టి పొరపాటు నీ వల్ల జరిగేది ఏమీ లేదు అంటాడు భీష్ముడిదంతా అన్నాక సరే మీకు ఏ నిర్ణయం కావాల్సిందో ఆ నిర్ణయం తీసుకోండి నా నేను మాత్రం ఒకటి చెప్తున్నాను నన్ను అనరాని మాటలు ఈ భీష్ముడు అన్నాడు ఇంకా నేను మాత్రం ఇతడు ఉండగా యుద్ధంలో చేయను ఇతడు చచ్చాడు అని తెలిసాకే నేను యుద్ధంలోకి అడుగు పెడతాను అప్పటి వరకు నా ఆయుధాలను నేను విడిచిపెడుతున్నాను అస్త్ర సన్యాసం చేస్తున్నాను భీష్ముడు చచ్చాడు రా కర్ణ అంటేనే నేను వస్తాను అని చెప్పేసి తన కత్తిని కిరీటాన్ని ధనస్సు అన్ని తీసి పక్కన పడేసి లేచి వెళ్ళిపోతుంటాడు కర్ణుడు కర్ణుడు వెళ్ళిపోగానే వెంటనే దుర్యోధన లేపి ఇంకా ప్పండి మీ శ్రీరంగతలు అటువైపు పోగిడింది చాలు ఒక్క ఐదుగురు పాండవులు కాదు పదివేల మంది పాండవులు వచ్చినా కూడా మేము ఓడిస్తాము బాహిలికున్ని ద్రోణుణ్ణి నమ్ముకున్నందుకే మంచి శాస్త్రి చేశారు మమ్మల్ని నిజానికి నిజానికి చెప్తున్నాను వాళ్ళకు ఉన్నటువంటి శక్తి మనకు లేనిది ఒకే ఒకటి పాండవులంతా ఒక్క తాటి మీద ఉన్నారు మీరందరూ ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు శత్రువులను పొగడమే పనిగా పెట్టుకున్నారు ఇక నా తండ్రికి నా మీద పూర్తి నమ్మకం లేకుండా చేస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక వరలో రెండు కత్తులు ఇవ్వడవు నేను పాండవులతో ఉండడానికి సిద్ధంగా లేను నా వైపు ఎవరొచ్చి యుద్ధం చేస్తారో చేయండి లేదా నేను ఒంటరిగా అయినా సరే పాండవుల మీదకి యుద్ధానికి పోతానే తప్ప సూది మోపినంత స్థలం కూడా నేను వాళ్లకు ఇవ్వను అంటాడు ఇక దుర్యోధనుడు అనడంతో ధృతరాష్ట్రుడు కూడా చేసేదేమీ లేక దుర్యోధనుడు వైపు ఇంకా అంటే ఏమి మాట్లాడు యుద్ధానికి వెళ్తామని మాట్లాడు వెళ్ళమని మాట్లాడు కానీ దుర్యోధనుడు తన నిర్ణయం చెప్పేశాడు కాబట్టి ధృతరాష్ట్రుడు కూడా చేసేది ఏమీ లేదు చూశారు కదా ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించి మొత్తానికైతే మనం ఓపెంత స్థలం కూడా ఇవ్వనని దుర్యోధన అంటున్నాడు ఏం జరిగినా యుద్ధం జరగాల్సిందే అంటున్నాడు ఇక ఇప్పుడు మనము ఉద్యోగపరమ రెండో ఆశ్వాసాన్ని పూర్తి చేసుకుని మూడో ఆశ్వాసం కృష్ణ రాయభారానికి వచ్చేసాం అసలు కృష్ణుడు రాయభారానికి వచ్చిన తర్వాత ఏం చేస్తాడు ఎవరెవరికి ఎలాంటి మెళకలు పెడతాడు కర్ణుడికి తన జన్మరాశి ఎలా చెప్తాడు చెప్పిన తర్వాత ఏం జరుగుతుంది మనం రానున్న ఎపిసోడ్లో చూద్దాం నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను మీకు నచ్చితే ఆశీర్వదించండి ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడొచ్చు థ్యాంక్ యూ జై హింద్